జరగకూడదో అదే జరిగింది. ఏదైతే చైనాని వణికిస్తున్న కొత్త వైరస్ వణికిస్తుందో అది మన దేశంలోకి ఎంటర్ అయిపోయింది. అవును, ఇప్పుడే న్యూ చైనా వైరస్ ఏదైతే ఉందో మన దేశంలోకి ఎంటర్ అయిపోయింది. చైనాలో విజృంభిస్తున్న hmpv virus ఇండియాలోకి ఎంటర్ అయ్యింది. బెంగళూరులోని 8 నెలల పాపకు hmpv virus సోకింది. నగరంలోని బాప్టిస్ట్ ఆసుపత్రిలో ఈ కేసు వెలుగు చూసింది. ఒక ప్రైవేట్ ఆసుపత్రి నుండి వచ్చిన నివేదిక ప్రకారం శిశువు పాజిటివ్ పరీక్షించిందని రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారులు. సో ఈ విధంగా ఈ ప్రైవేట్ హాస్పిటల్లో పరీక్షించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య సంస్థ అధికారులు అయితే తెలిపారన్నమాట. దీనిపై ఇంకా తమ ల్యాబ్లో ఎలాంటి పరీక్షలు చేయలేదన్నారు. ప్రైవేట్ ఆసుపత్రి పరీక్షలను తాము అనుమానించాల్సిన అవసరం అయితే లేదని అంటున్నారు. ఫ్లూ నమూనాలో దాదాపు 0.7 హెచ్ఎంపీవీగా గుర్తించబడ్డాయి. ఇండియాలో ఇదే తొలి hmpv virus కేసు కావడం గమనార్హం. hmpv లేదా హ్యూమన్ మెటా హ్యూమో వైరస్ సాధారణంగా 11 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు అయితే వస్తుందన్నమాట. ఇది ఒక్కసారిగా ప్రజలందరినీ కూడా అలర్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కేసు అయితే ఎంటర్ అయిపోయింది. చైనాలో ఉన్న వైరస్ మన దేశంలోకి అయితే ఎంటర్ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి, మాస్కులు అయితే పెట్టుకోండి, జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.